ఆ ఎవరో ఉన్నారో ఆ పేరు మరల మర్చిపోయాను, లోకేష్ను ఓడించిన ఆర్కే ఆర్ల రామకృష్ణ మంగళగిరి ఎమ్మెల్యే. ఆడికి పిచ్చి పిచ్చి కుక్క కరిసినట్టు ఆయన పరిగెడుతున్నాడు షర్మిల వెనకాతల. ఒరే బాబు ఆర్ల రామకృష్ణ, నీ పేరేటో నాకు తెలియదు, నువ్వు ఎమ్మెల్యే ఎలాగయ్యావో బుద్ధి లేనో లోటేశారేమో తప్ప, నీకు నిజంగా బుద్ధి ఉంటే ఆ ఎల్లు లోకేష్ దగ్గరికి వెళ్ళు, తప్పయింది నిన్ను ఓడించాను అని లోకేష్కు మద్దతు మీనింగ్ ఉంది. మంగళగిరిని అభివృద్ధి చేయి లోకేష్తో కలిసి టీడీపీలో జాయిన్ అవు. నువ్వు షర్మిలా పార్టీలో జాయిన్ అవుతావని నన్ను పిలిచారు. కాంగ్రెస్ రాహుల్ గాంధీ పిల్లేదా, సోనియా గాంధీ పిల్లేదా, ప్రియాంక గాంధీ పిల్లేదా? ఆ చింతా మోహన్ రావు అటు చాలా మంచి ఆయన, ఆరు టైం ఎంపీ తిరుపతి ఆయన. సార్ మీరే కాంగ్రెస్ తరపున ముఖ్యమంత్రి అభ్యర్థి రండి సార్, మీరు కాపు సార్, మీరు బీసీ సార్.